ఇది పంట వేసి 2 నెలల 15 రోజులు అవుతుంది. సూపర్ 10 సీటుగా సూపర్ 10 ఇది గజ్జి ముడత చూపుతుంది పైన పైన మొత్తం చేనల్లో వస్తుంది ఇది. ఈ విధంగా ఆకుల పైన మూసుకుపోతున్నాం అంతా. దోమ లైట్గా ఉంది. చేను పెరగడం లేదు, గ్రోతింగ్ కూడా బాగా రావడం లేదు. ఇంకా ఈ విధంగా ఉంది ఇక్కడ. ఇట్లయితే ఇలా విధంగా చిన్నగా ఉంది కొంచెం. గ్రోతింగ్ అయితే బాగా రావట్లే, గజ్జి ముడత వస్తుంది ఇప్పటికైతే. సూపర్ 10 ఇది రకం. ఈ విధంగా ఉంది చేను అయితే. గజ్జి ముడత అయితే వ్యాపిస్తుంది ఇప్పుడే, ఆడాడ వస్తుంది బాగానే. ఇంకా ఈ విధంగా గజ్జి ముడత లైట్గా దోమ కూడా వస్తుంది మంచిగా. గజ్జి ముడతనే ఉంది బాగా.